నమస్తే ఇవాళ ఒక ప్రశ్నతో మొదలు పెడదామా సమాజంలో గాని లేకపోతే మనుషుల్లో గాని ఒక మార్పు రావాలంటే అది మీరు ఏం కోరుకుంటారు ఆలోచించండి దీని గురించి మళ్ళా మాట్లాడదాం అలాగే ఇవాళ నేను మీతో పంచుకోబోయే విషయాలు ఏమి కొత్తవేమీ కాదు కానీ ఆచరణలోనే ఎక్కడో బాగా వెనుకబడుతున్నాం ఒకప్పుడు తాతల కాలంలో ఊరు వారికి ఒక గుర్తింపుగా ఉండేది వారి మధ్య రాజకీయ విభేదాలు ఎన్నున్నా ఒక చెరువు కూడిక దీయాలన్నా బడికి రంగులేయాలన్నా వాళ్ళు కలిసి చేసుకునేవాళ్ళు అలాగే సంక్రాంతి పంటని అందరితో కలిసి పంచుకునేవాళ్ళు ఒక ఇంట్లో ఏమన్నా జరిగితే వారికి అండగా నిలిచేవాళ్ళు ఒక వస్తే అందరూ కలిసి భోజనాలు వడ్డించేవాళ్ళు అలాగే తర్వాత తరం వచ్చేసరికి చాలా మంది పట్నాలు వెళ్లారు పట్నాలు వెళ్లేదా ఊరు పోయింది కేవలం ఒక ఇద్దరు పొరుగు వారు మాత్రం మిగిలారు సో మన ఆలోచనలు కూడా నా ఇల్లు నా కుటుంబం అంతవరకే పరిమితం అయిపోయాయి ఆ తర్వాత తరం మా తరం నాలో చాలా మంది విదేశాలకి దేశాన్నే వదిలి వెళ్ళాం ఇప్పుడు తరం వచ్చేసరికి మన ఆలోచనలు నేను వరకే పరిమితం అయిపోతున్నాయి ఇది ఎవరు కావాలని చేసింది కాదు కానీ ఎక్కడో స్పృహ కోల్పోతూ జీవితాన్ని ఏదో బ్రతికేస్తున్నాం అని ముందుకు వెళ్తాం వల్ల ఒక పాతిక సంవత్సరాల్లో ఒక సామాజిక విలువలు గాని సామాజిక స్పృహ గాని కోల్పోతూ ఒంటరితనం వైపు చాలా త్వరగా అడుగులు వేస్తున్నాం అనిపిస్తుంది ఇది మనం చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం ఎందుకంటే రాబోయే ఐదు పది సంవత్సరాల్లో ఎన్నో రకాల మార్పులు రాబోతున్నాయి అవి ఎలాంటివో కూడా మనకు సరిగ్గా తెలియదు వాటిల్లో మనం మంచివి మాత్రమే తీసుకొని విలువల్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తేనే ప్రశాంతమైన మనుగడ ఉంటుంది అలా కాకుండా కేవలం ఆర్థిక లాభాల మీదే దృష్టి పెట్టి విలువలను దిగజార్చుకుంటే మాత్రం రాతియుగం వైపు అడుగులు వేసినట్టే మనం అట్లనే ఈ తరం వాళ్ళని చాలా తేలిగ్గా అంటూ ఉంటాం ఈ తరం వాళ్ళకి విలువలు తగ్గిపోతున్నాయి అలా చాలా తేలిగ్గా ఇస్తాం ఒక్కసారి ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు చిన్నతనం గురించి ఆలోచించండి కుటుంబంలో పెద్దలు గాని సమాజంలో సక్సెస్ అయిన వ్యక్తులు గాని లేదా నాయకులు గాని గురువులు గాని మీరు చూసిన టీవీలో క్యారెక్టర్స్ గాని సినిమాలు గాని వీళ్ళందరిలో చాలా శాతం మంచి విలువలు అలాగే చాలా క్రమశిక్షణతో ఉన్న గుణాలు మనకు కనిపించేవి అవి చూస్తూ పెరిగాము కానీ ఇప్పుడు సమాజంలో ఎంతమంది ఉంటుంది అలా ఆదర్శవంతంగా మనము గదిలో పెట్టి పాఠాలు చెప్పినంత మాత్రాన బయట సమాజము పాఠాలకి సంబంధం లేకుండా ఉంటే పిల్లలు ఏం నేర్చుకుంటారు మనలో చాలా మంది కూడా మన చుట్టూ ఉన్న మనుషుల నుంచి మన చుట్టూ ఉన్న సమాజం నుంచి ఎక్కువ నేర్చుకుంటాం సో మరి మన పిల్లలు నేర్చుకోవడానికి మనం మనని ఆదర్శవంతంగా చేసుకోవాలి కదా అప్పుడే వాళ్ళ నుంచి మనం ఏదైనా ఆశించగలుగుతాం ఈ ఆలోచనతోనే నేను ఇందాక అడిగిన ప్రశ్న చాలా మందిని అడిగాను సమాజంలో ఒక మార్పు రావాలన్నా మనుషుల్లో మార్పు రావాలన్నా అది మీరేం కోరుకుంటారని ఇది అడిగినప్పుడు ఒక అరవై శాతం మందికి ఒక ఐదు నిమిషాలు ఏం చెప్పాలో అర్థం కాలేదు ఒక ముప్పై శాతం మంది తక్కువ మంది సమాధానం చెప్పారు ఒక పది శాతం చెప్పలేకపోయారు ఈ వీళ్ళందరూ చెప్పిన దానిలో నాకు ఆశ్చర్యం కనిపించింది ఒకటి నేనేమనుకున్నానంటే చాలా శాతం వరకు అవినీతి ఉండకూడదు కరప్షన్ తగ్గాలి ఇలా అనుకున్నా కానీ చాలా మంది చెప్పింది ఏంటో తెలుసా ఒకరినొకరితో ప్రేమగా ఉండాలి మర్యాదగా ఉండాలి కొంచెం జాలి అలా ఉండాలి సర్వీస్ చేయాలి ఇవి కోరుకుంది అంటే అన్నిటికన్నా మానవ సంబంధాలే కావాలని చాలా శాతం మంది కోరుకుంటున్నారు మరి ఇవన్నీ ఆలోచించాక వాళ్ళు చెప్పిన సమాధానాలన్నీ ఆ విభజించి చూస్తే ఒక నాలుగు అంశాలు నాకు కనిపించాయి ముఖ్యంగా నాలుగు అంశాలు అంటే ఈ నాలుగు పునాదుల్ లాంటివి అవి ఏంటంటే మర్యాద ప్రశంస చిత్తశుద్ధి శుభ్రత ఈ నాలుగు విషయాలు మనలో పెంపొందించుకొని అలాగే మన కుటుంబాల్లో పెంపొందించుకుంటే ఒక ఉన్నతమైన కుటుంబం ఎదుగుతాము ఆ ఉన్నతమైన కుటుంబాలే ఒక ఉన్నతమైన సమాజాన్ని నిర్మించగలుగుతాయి అనేది నాకు అనిపించింది సరే మరి అందరికి మార్పు కావాలనుంది కానీ ఎందుకు మార్చుకోవటం లేదు இது கூடி நேங்க వాళ్ళని నాకు వచ్చిన సమాధానాలు ఏంటో తెలుసా ఎవరు మారరు మేడం అది ఫస్ట్ రెండవది మేము మారినా ఇంకెవరు మారరు మేడం అనేది రెండొకది ఇంకొకటి మనం ఒకవేళ మంచిగా ఉంటే వాళ్ళు మనల్ని అలుసు చేస్తారు అనేది ఇంకొకటి కానీ ఈ అంతా మార్చే బాధ్యత మనం తీసుకోరలేదు అలాగే అలా ఇంత బాధ్యత తీసుకోవాలా అని మనం మార్కుండా ఉండటము మంచిది కాదు మరి ఏం చెయ్యాలి ఒకటే సొల్యూషన్ మార్పు మనతో మొదలైతే చాలు ఒకప్పుడు గాంధీ గారు చెప్పినట్టు యుబి వాంట్ సీ ఇన్ ద వరల్డ్ అంటే ప్రపంచంలో ఏ మార్పు కావాలని కోరుకుంటున్నావో ఆ మార్పు నీతో మొదలవ్వాలి అక్కడి నుంచి వచ్చింది ఓకే మనం మారదాం అనుకుంటున్నాం మరి దీన్ని ఎలా సాధించాలి నువ్వు ఎక్కడో ఆలోచిస్తున్నావు నేను ఇక్కడ ఆలోచిస్తున్నాను ఈ ఆలోచనే మాకు వచ్చింది సివిక్ డే ఏంటి సివిక్ డే సివిక్ డే అంటే మనకి ఒక రోజును కేటాయించుకొని ఆ రోజు కొన్ని విలువల్ని పాటించటం అంటే ఇది ఆల్మోస్ట్ లైక్ ఏదో ఒక వ్రతం చేసినట్టు అనుకోండి సివిక్ డే అనే రోజుని మనం కొన్ని విలువలు పెట్టుకొని అలాగే సామాజిక స్పృహ పెంపొందించుకొని చివరికి మన ప్రజల్ని ఒక ఆదర్శవంతమైన పౌరులుగా తీర్చిదిద్దడమే సివిక్ డే ప్రధాన లక్ష్యం నెక్స్ట్ ఇది ఎవరు చెయ్యొచ్చు ఎక్కడ చెయ్యొచ్చు ఎవరైనా సరే మీరు సొంతగా అనుకొని మీ ఇంట్లో మీ ప్రాక్టీస్ మొదలు పెట్టచ్చు అలాగే స్కూల్స్ ఉన్నాయి అనుకోండి స్కూల్స్ ఒక్క చోట మాత్రం ఇది కంపల్సరీ అంటే మ్యాండేటరీగా చేయొచ్చు అదే గనక పెద్దవాళ్ళు అయ్యారు అనుకోండి పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఆర్గనైజేషన్స్ వర్క్ ప్లేసెస్ ఉన్నాయనుకోండి కాలేజ్ లో ఆఫీస్ లో ఉన్నాయనుకోండి ఎవరిని మనం ఫోర్స్ చేయకూడదు ఇది కేవలం ఎందుకంటే మన అందరం రకరకాల ఆలోచనలతో ఉంటాము అంటే ఒక ఇరవై ఏళ్లలో ఒక రకమైన ఆలోచనలు ఉంటాయి మన మెచ్యూరిటీ ముప్పై ఏళ్లలో ఒకలా ఉంటుంది నలభై ఏళ్లలో ఒకలా ఉంటుంది సో ఇప్పుడు నేను మారదాం అనుకుంటున్నానని నువ్వు కూడా మారాలని అనుకోకూడదు సో ఒక అడల్ట్స్ కి వచ్చేటప్పటికి ఆర్గనై ఇది కేవలం వాలంటరీ బేసిస్ మీద చెయ్యాలి అనుకునే గ్రూప్ కి ఆర్గనైజేషన్ ఒక రోజుని కేటాయిస్తుంది అంటే వర్క్ మానేయటం కాదు ఊరికి ఆ రోజుని మీరు లేబుల్ చేస్తారు ఇవాళ సివిక్ డే అని ఆ రోజు ఆ ఇండివిజువల్స్ ఈ వాల్యూస్ ని ఈ విలువల్ని వాళ్ళు పాటిస్తారు సో అట్లా ఏ ఆర్గనైజేషన్ అయినా ఒక డేని కేటాయించుకోవచ్చు తర్వాత వచ్చి ఎలా చేయాలి ఏ రోజు చేయాలి ఏ రోజు చేయాలి అంటే మా సజెషన్ ఎవ్రీ మంత్ మొదటి తారీఖు పెట్టుకుంటే తేలిగ్గా అందరికీ ఒకే రోజు లాగా ఉంటుంది అలాగే ఎలా చేయాలి అంటే ముందు మీలా ఆలోచించే వాళ్ళని గుర్తించండి ఆ గుర్తించిన నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి మీ నలుగురు ఐదుగురు ఈ వీడియో చూడటము లేదా మీకు సొంతగా ఇంకేదైనా క్రియేట్ చేయాలనుకుంటే చేసుకోవటము చేసి తర్వాత దీనికి కావలసిన బ్యాడ్జెస్ కొంచెం ఇలాంటి సైనేజ్ ఎక్కువ కూడా అవసరం మెటీరియల్ ఆ దానికి ఏముంది మీరు అనుకోవచ్చు ఏముంది ఎవరైనా వ్యక్తిగతంగా చేయొచ్చు కదా దీనికి బ్యాడ్జ్ ఒకటి మళ్ళీ ఒక రోజు ఒకట అని కరెక్టే మీలో ఆ చిత్తశుద్ధి ఉండి మీరు చేస్తే మరీ మంచిది ఎవరికి వాళ్ళు చేస్తే కానీ ఈ బ్యాడ్జ్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అదొక వ్రతం చేస్తున్నారు నేను పెట్టుకుని చేస్తాను వేరే వాళ్ళు గమనిస్తారు నేను సరిగ్గా చేస్తున్నానా లేదా అని ఆ గమనించినందుకైనా నేను కరెక్ట్ గా చేస్తాను అలాగే గమనించే వాళ్ళు నాలో నిజంగానే మార్పు చూస్తున్నారు అనుకోండి వాళ్ళకి ఇది నచ్చుతుంది ఓకే నేను కూడా ట్రై చేస్తాను అనుకోవచ్చు ఇంకొకటి ఇప్పుడు నేను బ్యాడ్జ్ పెట్టుకుంటా మీరు బ్యాడ్స్ పెట్టుకుంటున్నారు అంటే నాకేమనిపిస్తుంది ఫోన్లీ దీనిలో నేను ఒక్కరినే కాదు నాతో ఇంకొంతమంది తోడున్నారు అంటే మనం మళ్ళా మంచిని హీరో చేస్తున్నాము అంటే ఒక ప్లాట్ఫామ్ ఒక వేదిక కల్పించి ఒక రోజు దాన్ని కేటాయించి సామాజిక స్పృహ పెంపొందిస్తూ మంచిని మళ్ళీ హీరో చేస్తున్నాం సమాజంలో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం ఇది అందరూ చూసి స్ప్రెడ్ చేస్తే చాలా మంచిది ఇంకా ఫస్ట్ వచ్చింది అనుకున్నప్పుడు ఈ దీనిలో మెన్షన్ చేసిన విలువల్ని మీరు ప్రాక్టీస్ చేసుకోండి మర్యాద మర్యాదలో ఎన్నో రకాలు ఉంటాయి మనం చూపించాలని దానిలో పలకరింపు ఒక చిరునవ్వు లేదా నమస్తే లేదా గుడ్ మార్నింగ్ ఏదో ఒకటి ఆ విధంతో పలకరింపుతో మొదలు పెట్టండి చిత్తశుద్ధి మీ వంద శాతం ఇక్కడ నేను ఎందుకు మీ అన్నానంటే మిమ్మల్ని వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు ఎందుకంటే మీరు వేరు వాళ్ళు వేరు సో మీకు మీరు వంద శాతం ఎలా చేయగలరో మీ పనిని అంతవరకు చేయండి అలాగే ప్రశంస ప్రశంస అంటే ఫస్ట్ నెంబర్ వన్ ఒక ప్రోత్సాహం అది ఎలాంటిదవనే అవ్వచ్చు ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళు ఒకవేళ ఆర్టిస్ట్ అవుతుంది అనుకోండి వాళ్ళని ఆ విషయంలో ప్రోత్సహించండి వాళ్ళు ఏదన్నా మంచిగా చేసుకొస్తే ఆ విషయంలో వాళ్ళని ప్రోత్సాహం ఎందుకంటే చిన్నతనంలో మనం అనే ఒక చిన్న మాట వాళ్ళకి ఎంతో ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది అలాగే ఎవరైనా పెద్దవాళ్ళైనా సరే ప్రతి వాళ్ళు జీవితంలో వాళ్ళు చేసిన పనికి ఒక చిన్న మెప్పుదలో ప్రోత్సాహము ఏదో కోరుకుంటారు అది అందివ్వండి పరిశుభ్రత ఈ పరిశుభ్రతలో చాలా ఉన్నాయి మొదలు మన వ్యక్తిగత పరిశుభ్రతతో మొదలవ్వాలి ఇది చాలా వరకు ఇది చాలా వివరాల్లోకి వెళ్ళొచ్చు తర్వాత కానీ ఇప్పుడు వ్యక్తిగత పరిశుభ్రత అని అంటే ముందు రెగ్యులర్ గా స్నానం చేయడం ఉతికిన బట్టలు వేసుకోవడం తర్వాత మన హెయిర్ క్లీన్ గా ఉంచుకోవడం హెయిర్ కట్ బియర్డ్ ఉంటే దాన్ని రెగ్యులర్ గా ట్రిమ్ చేసుకుని ఉంచుకోవడం నెయిల్స్ లేకుండా ఉంచుకోవడం ఆ తర్వాత మనము వేసుకునే షూస్ గానీ ఏవైనా ఒక వాసన రాకుండా ఫ్రెష్ గా చాలా ఇంపార్టెంట్ కామన్ ప్లేసెస్ వెళ్తున్నప్పుడు ఇంకా ఒక మెట్టు ముందుకు వెళ్ళాలి అనుకున్నారనుకోండి మీరు గ్రూప్ ఫామ్ అయ్యారు కదా సో ఈ గ్రూప్ లో ప్రతి నెల ఒక చిన్న పాయింట్ డిస్కస్ చేయండి అంటే ఎలాంటి అంటే మీ కుటుంబంలో ఒక ఉన్నత విలువలుగా లేదా ఒకరి నుంచి రోల్ మోడల్ గా ఎవరినన్నా నేర్చుకున్నారా లేదా ఇంకొకటి ఏంటి లీడర్స్ బయట ఉన్న నాయకుల నుంచి నేర్చుకున్న విషయం ఏముందా ఇలాంటి మీ నలుగురు కలిసి ఒక అరగంట కేటాయించుకొని ఆ డిస్కస్ చేయడం ఏదైనా ఒక బుక్ తీసుకొని దానిలో మీరు ఏమైనా చదివారు అనుకోండి అది పక్కన వాళ్ళతో పంచుకోవటం ఇది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక విషయం కష్టంగా ఉంది అనుకోండి ఎక్స్పీరియన్స్ ఉన్నాళ్ళు మీకు ఎలా అనిపించింది ఈ విషయంలో ఇప్పుడు నేను ఈ బ్యాడ్జ్ పెట్టుకొని చేస్తుంటే ఇది అవసరమా అంటున్నారు వాళ్ళు అలాంటి క్వశ్చన్స్ రావచ్చు సో అలాంటి ఒకరి ఒకరు డిస్కస్ చేసుకుంటున్నప్పుడు గ్రూప్ డిస్కషన్స్ పెట్టుకుంటే మీకు ఇంకొంచెం ఎంకరేజింగ్ గా హెల్ప్ఫుల్ గా అనిపిస్తుంది ఈ విధంగా ఈ సివిక్ డే ని ముందుకు తీసుకెళ్లొచ్చు మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు రెస్పెక్ట్ మర్యాదలో ఎట్లా మనం ముందుకు వెళ్తాము చిత్తశుద్ధి వెళ్తాము అవన్నీ ఇంకా వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు ఇది ఒకవేళ మీకు నచ్చి దీని గురించి ఇంకేమన్నా తెలుసుకోవాలి అనుకుంటే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కింద కామెంట్స్ ఇవ్వండి ఫెమసాని చంద్రశేఖర్ గారి అఫీషియల్ సోషల్ మీడియా వెబ్సైట్స్ లో కామెంట్స్ లో కాంటాక్ట్స్ ఇవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ ఇన్స్టిట్యూట్స్ లో చేయాలని మా ఆఫీస్ నుంచి మీకు సపోర్ట్ అందిస్తాము అలాగే ఒక మూడు ఆర్గనైజేషన్స్ కో స్కూల్స్ కో కాలేజెస్ కో నేను స్వయంగా వస్తాను మీరు మీ దానిలో ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే వచ్చి ఇంకా వివరంగా వీటి గురించి చెప్తాను అలాగే నా ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేసుకుంటాను కానీ మీలో ప్రయత్నం చేయాలనుకునే వాళ్ళు మాత్రం భయపడకండి కంపల్సరీ ఒక ముందడుగేయండి ఆ మార్పు నాతోనే మొదలవ్వాలి అని కోరుకోండి ధన్యవాదాలు